సమాధి ఎంతో మహత్యం గలది అంటున్నాడు బాబా గారు. ఇక్కడ దివ్య జ్యోతి దర్శనం అవుతుంది. మీరు ఎప్పుడైతే దర్శనం కావాలని, భగవంతుడు ఈశ్వరుని దర్శనం కావాలని మీరు ధ్యానం చేస్తే అప్పుడు మీకు దర్శనం అవుతుంది. ఆ సమాధి నుండే మీకు అందరికి ఆశీర్వాదం దొరుకుతుంది, దాని నుండే ఆశీర్వాదం దొరుకుతుంది. అందుకే సమాధి దర్శనం తీసుకోండి. సమాధి సాక్షాత్కారం పొందిన మహాత్ములు ఎవరైనా కానీ వారిని గురువుగా స్వీకరించండి. అనేక మంది వేల గురువులు ఉంటారు, కానీ మనకెవరికి ఏ గురువు కావాలి? సమాధి దర్శనం అంటే ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువు దర్శనము, వాళ్ళని స్వీకరించండి అంటున్నాడు. ఎవరైనా కానీ మహాత్ములు, ఏ జాతి వారైనా ఏ కులం వారైనా దాన్ని చూడకండి, జాతి కులము చూడకండి అంటున్నాడు ఇక్కడ. వారి జాతి కులం చూడకండి, ఆత్మ సాక్షాత్కారం పొందిన మహాత్ములందరూ ఒక జ్యోతి పరంపరగా ఒక వంశం వారుగా ఉంటారు. వాళ్ళకు జాతి కులం అనేది కాదు, ఒక వంశం అంటే జ్యోతి పరంపర. వాళ్ళు అందరు ఆత్మజ్యోతి, ఆత్మ సాక్షాత్కారమైన వాళ్ళు ఒక పరంపర ఉంటుంది. ఇప్పుడు మన మనుషుల పరంపర, వాళ్ళది మహాత్ముల పరంపర, గురు పరంపర అన్నట్టు. ఇప్పుడు గురు నానక్ నుండి వాళ్ళ ఇట్లా, అంతేకాని ఒక వంశం నుండి వచ్చిన వారు గురువులు కారు. నేనైతా, నా వెంట నా బిడ్డ అవుతుంది, నా కొడుకు అవుతాడని కాదు. ఒక్క జాతి వారు. శంకర్ నుండి, శివుడి నుండి మొదలైంది గురు పరంపర. అంటే శక్తిపాతం చేయడము, ఆత్మ సాక్షాత్కారం, ధ్యానము శంకర్ నుండి ప్రారంభమైంది అంటున్నాడు ఇక్కడ. తుకడోజీ వరకు వీళ్ళంతా ఒక్క జాతి వారు. తుకడోజీ, గజానన్ మహారాజ్, తుకారాం మహారాజ్, సాయిబాబా, ఫులాజీ బాబా, వీళ్ళంతా ఒక గురు పరంపర. మహాత్ములందరూ తల్లి గర్భం నుండి వచ్చారు. మనం కూడా అలానే వచ్చాము. మరి వీళ్ళందరూ ఎక్కడికి జన్మించారు? తల్లి గర్భం నుండి. కానీ వారు చేసిన కార్యాలు వేరు, మనం చేసే కార్యాలు వేరు కావడం వల్ల మనుషులు వాళ్ళు ఏ కార్యాలు చేస్తారు? దైవ కార్యాలు. జగాన్ని ఉద్ధరించారు, జ్ఞానం ఉపదేశించారు. అందుకనే వాళ్ళు వాళ్ళ కార్యాలను చూసి మహాత్ములైన. మనము మనుషులమయ్యాం. ఎందుకంటే మన సంసారం, మన కుటుంబము, ప్రపంచం, ఉద్యోగం మనం ఇవి చేసుకుని ఇంట్లోనే ఉంటాం కాబట్టి మనం మనుషులమయ్యాము అంటున్నాడు ఇక్కడ బాబా. మహాత్ములు వారు గొప్ప గొప్ప కార్యాలు చేయడం వల్ల మహాత్ములయ్యారు. ఇప్పుడు గాంధీజీ దేశానికి స్వాతంత్రం, ఇలాంటి వాళ్ళు దేశానికి గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు. వాళ్ళు మహాత్ములున్న చోట ఎంతో వినయంగా ఉండాలి. ఎందుకు వినయంగా ఉండాలి అంటున్నాడు. వినయంగా అంటే వాళ్ళ ద్వారా మన జ్ఞానం దొరుకుతుంది. ఇట్లా వాళ్ళ దగ్గర చేతులు కట్టుకొని నిశ్శబ్దంగా మనం కూర్చుంటే వాళ్ళ నుండి మన జ్ఞాన కిరణాలు ప్రసరిస్తాయి. మనం ఏదో ఆడంబరంగా నాకే తెలుస్తాయి అన్నీ అంటే మన జ్ఞానము ప్రసరించదు. ఇక్కడ ఎంత మంచిగా చెప్తున్నాడు మొత్తం. మహాత్ముల వచనాల ఆధారంగా నడుచుకోవడమే మన కర్తవ్యం. అదే మన భక్తి అనబడుతుంది. వాళ్ళు ఏం చెప్పారు, ఇప్పుడు బాబా ఏం చెప్పారు? జ్ఞానం వినండి, మీరు జీవితంలో ఆచరించండి. ఆచరించడమే భక్తి. ఇప్పుడు భగవంతుని కార్యాలు చేసి భగవంతుని భక్తులు అయిపోయిన మహాత్ములు. ఇప్పుడు బాబా భగవంతుని భక్తులు, భగవంతుని యొక్క పూజారి బాబా అన్నాడు. భగవంతుని యొక్క ప్రతినిధులు వాళ్ళు, దూతలు. ఇప్పుడు ఆంజనేయుడు అన్నారా, రామదూత ఆంజనేయ. అలాగే బాబా కూడా భగవంతుడికి దూత, అంటే పూజారి, భగవంతుడి పూజ. మనం ఎవరు మన సంకల్పమే దారి చూపుతుంది. నిష్కల్మషమైన మనసుతో వేడుకో, ప్రార్థన చేయి, నీ మనసే నీకు తెలియని దానికి మార్గం చూపిస్తుంది. సద్గురు వచనాలు వేద వాక్కులుగా భావించి ఆ అమలులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయవారి నిజమైన శిష్యులు. శిష్య సాధకులు అంటే ఎవరు? మనం ఎవరి వచనాలు? మహాత్ముల యొక్క, సద్గురు యొక్క వచనాల పాలన చేస్తే మనం నిజమైన శిష్యులమే. ఆ వచనాల ద్వారా మనలో కొంతవరకైనా పరివర్తన రావాలి. మళ్ళీ విని కూడా బాబా ఏం చెప్తున్నారు, బాబా నియమాలు ఏంటి, బాబా ఏం చెప్తున్నారని మన జీవితంలో కొద్దిగా పరివర్తన రావాలి. అప్పుడే మన జీవితం ఉద్ధారణ అవుతుంది. ఏ లేదు నేను ఇట్లనే ఉంటా అంటే ఆ పరివర్తన రాదు, ఉద్ధారణ కాదు. అఖండ ఖండేనా జీవన్ అంటే ఖండం కాని ఆత్మ, ఆత్మ ఖండం కాదు. ఇప్పుడు ఇవంటే ఇట్లా మనం ఏదన్నా చేయొచ్చు, కానీ ఆత్మకు ఖండించేది. ఆత్మ అమరం అఖండం అంటే మన తాతల తండ్రుల నుండి ఆత్మలు వస్తున్నాయి కదా ఇవి. ఇప్పుడు ఒక విత్తనం నుండి అనేక విత్తనాలు వస్తాయి. ఎలా? విత్తనంతో మొక్క మొలుస్తుంది, ఆ మొక్కకు మళ్ళీ చెట్టుకు వేల విత్తనాలే. అలాగే ఒక్క ఆత్మ నుండి మన వంశ పరంపర ఇప్పటిదాకా వస్తున్నది, ఇంకా ముందు పోతుంది అంటున్నాడు బాబా. ఇది అమరం, దీనికి ఖండము లేదు. గురు పాదుక పూజ కాదు మీరు చేసేది, గురు పాదాల గుర్తులను మీ హృదయ మందిరంలో ప్రతిష్టాపించుతూ ఎల్లప్పుడూ శ్వాస ఉచ్ఛ్వాసలతో మననం చేయాలట. మనం శ్వాస తీస్తాము, వదులుతాము, అది శ్వాసతో గురునామం జపించు, మరువకు. గురువును లోపల యాద్ చేసుకో, ఇల్లు స్థాపించుకో, బయట పూజించడం కాదు. నీ హృదయ మందిరంలో గురు పాదాలను పూజించు ఇక్కడ అంటున్నాడు. శ్వాస ఉచ్ఛ్వాసలతో మననం చేస్తుండటమే గురుపాదుక పూజ. ప్రతినిత్యం గురు స్మరణ శ్వాసతో నడుస్తుండాలి, అదే మీరు చేసే గురుపాదుక పూజ. గురువు నామంలో ఎంతో శక్తి ఉంటుంది. గురువు ద్వారా మనకు శక్తి ప్రసారం లభించినప్పుడు ఎంతటి వారినైనా సన్మార్గంలో నడిపిస్తుంది.
మనకు శక్తిపాతం అవుతుంది. అప్పుడు ఎంతటి కాయ నుండి పండుగ మనము ముందు రాకముందు ఎలా ఉన్నాము, గురు కృప కలగక ముందు ఇప్పుడు ఎట్లా ఉన్నామో మనకు తెలుస్తుంది. ఎంత మారిపోయినాం అనేది కూడా మనకు తెలుస్తుంది. సన్మార్గంలో నడిపిస్తుంది, అంటే ఆధ్యాత్మిక మార్గంలో మన పరబ్రహ్మాన్ని వేదాలలో చెప్పడం జరిగింది. మనకు మార్గదర్శకం చేసే సద్గురు పరబ్రహ్మ శివ స్వరూపమని, త్రిమూర్తి స్వరూపమని గ్రంథాలలో వాక్యాలు చెప్తాయి. సర్వవ్యాపి అంతర్యామి ఆత్మ సాక్షాత్కారైన సద్గురు మనకు భగవంతుడు ఎవరో తెలియజేస్తాడు. సర్వాంతర్యామి మనకు ఎవరైతే ఆత్మను దర్శింపజేస్తారో వాళ్ళే నిజమైన సద్గురువులు. తుకామనే కైసే అందులే ఏ జన్ గేలే విసురుని ఖరియా దేవా అనగా ఈ వాక్యాలు మనలో దాగి ఉన్న దేవుడిని మర్చి బయట ఎక్కడో ప్రపంచమంతా వెతుకుతున్నారు. మన లోపలనే ఆత్మదేవుడు ఉన్నాడు, కానీ మనకు తెలియదు. మనం ఎట్లా బతుకుతున్నాము, కళ్ళు ఎట్లా చూస్తున్నాయి, ఇవి ఎవరు ఏర్పాటు చేసిందంటే ఈ మహాత్ములు ఆత్మను శోధించి ధ్యానం చేసి ఆత్మనే దేవుడు అని వాళ్ళు చెప్పడం వల్ల మనకు తెలుస్తుంది. లేకపోతే మందిరాలలోనే ఉన్నారు, తీర్థాలలోనే ఉన్నారని మనం అనుకుంటున్నాం. అహంకారాన్ని అంటే అహంకారాన్ని ఉంచుకొని ఎవరైతే నడుస్తారో వాళ్ళు అధపాతాళానికి పోతారంట. అహంకారంతో ఉన్నారు, నేనే అని అంటారు, ఎన్నో మాటలు మాట్లాడతారు, చేయకుండా ఎంతో పెద్దగా చేసినట్టు మాట్లాడతారు. అహంకారం అన్నట్టు పని చేయరు, సేవ చేయరు, కానీ పైకి ఎన్నో మాట్లాడతారు. అంత అహంకారం ఉండి నడిపితే ఏదో ఒక రోజు అధపాతాళానికి పోతారు. అదే వినయంతో ఉంటారో వాళ్ళు భగవంతుని దర్శించుకోగలుగుతారు. అహంకారాన్ని అణిచి ఉంటేనే భగవంతుడు అంటే ఆత్మ గురుకృపకు పాత్రుడు. మరి శాశ్వతమైన శాంతి యాత్ర చేయండి. ఉన్నదాంతో, మీకు లభించిన దాంతో తృప్తి పడండి, సంతోషపడండి. దాంతోటే మనిషిగా బతుకుతూ ప్రేమను పంచుతూ వెళ్ళండి అంటున్నాడు. సంతృప్తిగా బతకండి, నిజాయితీ మీకున్నంత ఎంత లభిస్తే అంత మనశ్శాంతితో బతకండి. అందరితో ఇంత మీద కొద్ది ప్రేమ పంచుతూ వెళ్ళండి. మీకు మనం ప్రేమ పంచుతేనే ప్రేమతో మాట్లాడిస్తే వాళ్ళు కూడా ప్రేమతో మాట్లాడిస్తారు, ఎందుకు కోపంతో మాట్లాడిస్తే వాళ్ళు కూడా కోపంతో మాట్లాడిస్తారు. అందుకని బాబా ఏమంటే ప్రేమను పంచండి ఉన్నప్పుడు ఇంత. మహాత్ముల సాంగత్యంలో మన బాధలన్నీ మర్చి వారి కృపావచనాల ద్వారా మనకు శాంతి సుఖం లభిస్తుంది. కానీ సంపద కాదు. భగవంతుడు అంటే వస్తువు కాదు, కనబడదు. వాళ్ళ దగ్గర ఏం దొరుకుతుంది మనకు? పోయితే దర్శనం చేస్తుంది, శాంతి లభిస్తుంది. ఎన్ని బాధలు ఉన్నా, ఎంత దుఃఖం ఉన్నా అవన్నీ దూరమై మనకు మనశ్శాంతి దొరుకుతుంది. అది వాళ్ళ దగ్గర ఉన్న సంపద. కానీ కనబడే వస్తువు మనకేమి ఇయ్యరు వాళ్ళు. వాళ్ళ దగ్గర కనబడుతుంది కదా, నాకు ఇది ఇస్తున్నా అని అసలే కనబడదు.
గురువు అంతటి మహాత్ముడైనా కూడా రక్షించేవాడు ప్రభు అని చెప్పాడు. కానీ నేను దేవుడిని అని చెప్పాలి. గురునానకుడు ఏమన్నాడు? రక్షించేవాడు ప్రభువు ఉన్నాడు, ఆ ప్రభువే రక్షిస్తాడు. మళ్ళీ సాయిబాబా కూడా అదే చెప్పింది, సబ్కా మాలిక్ ఏక్ అంటే రక్షించేవాడు ప్రభువు, నేను కాదు, భగవంతుడు ఉన్నాడు అని చెప్పిండు. అలాగే ఫులాజి బాబా కూడా అంటున్నాడు, రక్షించేవాడు ఈశ్వరుడు ఉన్నాడు, నేను కాదు, మీరు ధ్యానం చేయండి అని చెప్తున్నాడు. ఆత్మనే భగవంతుడని ఇప్పుడైనా తెలుసుకుని ధ్యాన సాధన చేయండి అంటున్నాడు బాబా. వాళ్ళందరూ ప్రభువునే చూపించింది, ఒక్క ప్రభువును. కాబట్టి మీరు కూడా, నేను కూడా అదే చెప్తున్నా, ఆ ఒక్క ఆత్మ ఈశ్వరుణ్ణి మీరు ధ్యానం చేయండి, ధ్యాన సాధన ఆచరించండి అని చెప్తున్నాడు బాబా.
आध्यात्मिक, आध्यात्मिक बोले तो अधिक आत्मा, आत्मा का ही ज्ञान। पंच तत्व के सिवाय ईश्वर नहीं। इसको महात्मा ऋषि मुनि पतंजलि में पंच गौतम बुद्ध भी बोला सो है और कृष्ण भी बोला सो है कि मैं सब में हूँ अर्जुना, मैं सब में हूँ, सब पे देखो मैं बालपन से, ये है भगवान। मैं सब में हूँ, मेरे से पत्ता हिलता नहीं। ये पांच तत्व के सिवा पूरा ईश्वर चल रहा, पांच भगवान के बारे में मालूम करता मैं, अब सभी में है। और ये वश हो किसी महात्मा को ये पूरे <laughs> संजय बैठे बैठे युद्ध के बात बोलता था, वो इंसान में पौर है। ये पांच तत्व वो से नहीं, बाकी कुछ भी नहीं। इसको भगवान परमेश्वर पांडुरंग शब्द है, बाकी कुछ भी नहीं।